ఆమె వయసు సరిగ్గా పద్దెనిమిదేళ్లు. Rosy cheeks, milky white complexion, innocent looks, shining long black curly hair, juicy lips, husky voice, chubby personality. అది హిమవర్ష అంటే. ఆమె నవ్వితే సముద్రపు అలలు బండరాళ్లకేసి బలంగా కొట్టుకున్నట్టు మెత్తగా శబ్దించేది. ఆమె ఓరగా చూస్తే కుర్రకారు గుండెల్లో వలపు గులాబీలు విరబూసేవి. కరెంట్ ఇగ్నైట్ అయిన షాక్ ఆమె వైపు చూసిన ఏ యువకుల్లోనైనా. ఆమె పెదవి విప్పి ప్రేమగా పలకరిస్తే కాలేజీలో ప్రతి యువకుడు గుండెకి తోరణాలు కట్టి రెడ్ కార్పెట్తో స్వాగతం పలికి మనసుని ఆమె పాదాల దగ్గర పరుస్తాడు. సౌందర్యం, ముగ్ధత్వం, స్నిగ్ధత్వం, లాలిత్యం ఒక్క రూపంగా మూర్తీభవించిన పద్దెనిమిదేళ్ల కన్నెపిల్ల హిమవర్ష అంటే కాలేజీ కుర్రాళ్ళకి ఓ డ్రీమ్ గర్ల్. ఉదయం తొమ్మిది గంటలు. సిటీ బస్సు ఊపిరాడనంత రష్గా ఉంది. లేడీస్ ఎంట్రన్స్ వైపు నుంచి కూడా స్టూడెంట్స్ డ్రైవర్ వారిస్తున్నా లెక్క చేయకుండా జబర్దస్తిగా తోసుకుంటూ ఎక్కుతున్నారు. మరో రెండు స్టేజీల్లో ఆగి కదిలింది సిటీ బస్. అప్పటికే ప్యాసింజర్స్తో బస్సు నిండు గర్భిణిలా మెల్లగా కదులుతోంది. వెనక నుంచి కుర్రాళ్లు దాదాపుగా తాకుతుంటే ఆడపిల్లలు ఇబ్బందిగా కొద్దిగా ముందుకు కదులుతున్నారు. ముందు వైపు నుంచి ఎక్కిన మగపిల్లలు కొద్ది కొద్దిగా ఆడపిల్లల్ని ఒరుసుకుంటూ వెనక్కి జరుగుతున్నారు. ఓ ఇనుపరాడ్డు పక్కగా నిలబడింది వర్ష ముడుచుకుపోతూ. ఆమె పక్కనే ఉన్న రవళి మాత్రం పక్క సీట్లో ఇరుక్కుని కూర్చున్న ముగ్గురు స్నేహితురాళ్లతో క్రితం రోజు చూసిన ప్రేమాభిషేకం సినిమా గురించి కబుర్లు చెబుతోంది. సరిగ్గా అప్పుడు జరిగిందా సంఘటన. బస్సు కుదుపలకి జరుగుతున్నట్టుగా మరి కాస్త ముందుకు జరిగాడు వర్ష వెనకగా నిలబడ్డ ఓ యువకుడు. రద్దీగా ఉండే బస్సుల్లో ఒరుసుకుంటూ రాసుకుంటూ కావాలనే మగాళ్ళు ప్రవర్తించడం సిటీల్లో కాలేజీలకు వెళ్లే అమ్మాయిలకి తెలియని విషయాలేం కాదు. యాదృచ్ఛికంగా తగిలాడో కావాలనే స్పృశించాడో ఆ తేడాని ఆడపిల్లలు ఇట్టే పసిగట్టేస్తారు. కానీ ముందు వెనక జనం నిలబడి ఉండడంతో నిస్సహాయంగా నిలబడిపోతారు. సరిగ్గా అదే స్థితిలో ఉంది వర్ష కూడా. ఆడపిల్లల వెనక సీట్లో కూర్చున్న ఇద్దరు కుర్రాళ్లు వర్షని ఉద్దేశించి డబుల్ మీనింగ్ డైలాగ్స్ చెప్పుకుని పగలబడి నవ్వుకుంటున్నారు. బస్సు కుడివైపుకి కర్వ తీసుకునేటప్పుడు వర్ష వెనక నిలబడ్డ యువకుడు బ్యాలెన్స్ తప్పినట్టుగా నటిస్తూ ఆమె వైపు కొరిగాడు. అలా ఒరిగేలా నటిస్తూనే ఎవరూ గమనించకుండా లంగాకి జాకెట్కి మధ్యున్న ప్రాంతాన్ని తడుముతున్నాడు. ఒక్క క్షణం శరీరం మీద గొంగలి పురుగు పాకిన భావం ఆమెలో. మరో అంగుళం ముందుకు జరిగిందామె. బస్సు ఎగిరి పడుతున్నప్పుడల్లా వీలు చూసుకుని అతను వెనక నుంచి ఆమెను స్పృశిస్తూనే ఉన్నాడు. ఓసారి భుజాలని, మరోసారి ఇంకొక ప్రదేశాన్ని. ఆమెకి స్వతహాగా ధైర్యం ఎక్కువ. అందుకే అతను అవకాశం తీసుకుంటున్న కొద్దీ మరింతగా ముడుచుకుపోతూ స్నేహితురాలైన రవళికేసి నిస్సహాయంగా చూస్తోంది.
నాగేశ్వరరావు శ్రీదేవిల టైటిల్ సాంగ్ ఎంత గొప్పగా ఉందో వర్ణించి చెబుతున్న రవళి ఆమెను పట్టించుకునే స్థితిలో లేదు. తన చర్యలకి ఎప్పుడైతే ఆమె నుంచి ఘాటైన రిటార్డు రాలేదో అదే క్షణంలో ఆ యువకుడికి మరింత ధైర్యం హెచ్చింది. తను కావాలనే పది నిమిషాలుగా ఆమెను ఏదో ఓ నెపం మీద తాకుతున్నా తడుముతున్నా ఆమె గట్టిగా ప్రతిఘటించకపోయేసరికి ఈసారి మరింతగా అడ్వాంటేజ్ తీసుకున్నాడు. అప్పటికే రోషంతో అవమానంతో వర్షముఖం ఎర్రబడింది. ముక్కుపుటాలు అదురుతున్నాయి, పెదాలు వణుకుతున్నాయి. కడుపులోంచి బాధ కన్నీళ్లుగా ఏ క్షణాన్నైనా కనురెప్పల గట్లని తోసుకుని బయటపడేలా ఉంది. సరిగ్గా అదే సమయానికి ఉన్నట్టుండి రోడ్డు పక్క నుంచి ఓ స్కూటర్ దూసుకురావడంతో సడన్ బ్రేక్ వేశాడు డ్రైవర్. అంతే, కీచుమంటూ ఒక్క జరుకుతో బస్సు ఆగడం, ప్రయాణికులంతా ఒక్కసారిగా వెనక్కి ముందుకి ఊగడం రెప్పపాటులో జరిగిపోయాయి. సరిగ్గా అలాంటి అవకాశం కోసమే కాచుకున్న ఆ యువకుడు తన చేతిని వర్ష పొట్టకి ఇంకొంచెం పైకి జరిపాడు. ఏం జరిగిందో అర్థమయ్యేలోగానే బ్యాలెన్స్ తప్పి వెనక్కి తూలింది వర్ష. స్ప్లిట్ సెకండ్లో అర్థమైంది ఆమెకి. అర్థమైన మరుక్షణం ఆమె అంతరంగం అల్లకల్లోలంగా, అవమానంతో జ్వలిస్తోన్న హృదయం నిస్సహాయంగా, కనురెప్పలు గేట్లు తెరుచుకున్న నీటిబొట్లు ధారలుగా మారాయి. సరిగ్గా అప్పుడు కుడివైపు రెండో సీట్లో కూర్చున్న ఓ యువకుడు ఆవేశంగా లేచాడు. దాదాపు పావుగంట సేపటి నుంచి ఆ చిత్రహింసని చూస్తోన్న అతనిలో ఆవేశం అగ్నిపర్వతంలా ఒక్కసారిగా పెటీలుమని బద్దలైంది. నాకెందుకులే అని గమ్మునున్న తమాయించుకోలేక విసురుగా వర్షని ఏడిపిస్తున్న ఆ యువకుడి కాలర్ పట్టుకున్నాడు. ఓ చేత్తో కాలర్ని పట్టుకుంటూనే కుడికాల్ని మడిచి మోకాలతో బలంగా తన్నాడా యువకుడి పొట్టలో. ఆ గలాటాకి ఆడపిల్లలు కెవ్వుమన్నారు. సడన్ బ్రేక్తో ఆగిపోయింది బస్సు. ఎవరికి వాళ్ళు ఏం జరిగిందా అని ఆసక్తిగా చూస్తున్నారు. కన్నీళ్లతో నిలబడ్డ వర్షని, ఓ కుర్రాన్ని చావగొడుతున్న అదే వయసులో ఉన్న మరో యువకుణ్ణి చూడగానే అందరికీ కొద్ది కొద్దిగా అర్థమైంది ఏం జరిగుంటుందో. స్థాణువులా నిలబడ్డ వర్షవైపు చూస్తూ అడిగాడు నడి వయసులో ఉన్న కండక్టర్, ఏమైందమ్మా అంటూ. అప్పటికే అవమానంతో బిక్కచచ్చిపోయిన వర్ష మరింత మూగదయింది. బాస్టర్డ్! ఆవేశంతో మొదటివాణ్ణి కొడుతున్న రెండో యువకుణ్ణి విడదీస్తున్నారు ఎవరో. జనం గుంపుగా నిలబడి చోద్యం చూస్తున్నారు. బ్రేక్ వేస్తే తూలి పడబోయాను, అంత మగాళ్ళు తగలకూడదనుకుంటే ఆటోలో వెళ్ళాలి ఉక్రోషంగా అన్నాడు మొదటి యువకుడు. క్షణాల్లో బస్సులో జనాల్లో రెండు రకాల కామెంట్స్ మొదలయ్యాయి. ఆడపిల్లలే సర్దుకుపోవాలని కొంతమంది, మగాళ్లే పోకిరీ వెధవలని మరికొంతమంది. జనంలో కొంతమందైనా తనని సపోర్ట్ చేస్తున్నారని అర్థం చేసుకోగానే పొగరుగా తలెగరేశాడా యువకుడు. ఏం అదేం నీ మరదలా సపోర్ట్ చేస్తున్నావు? ఆవ్, చేయి తగిలింది, ఏం చేయాలిప్పుడు?
సహనం బొళ్ళున బద్దలైనట్టు ఈడ్చిపెట్టి దవడ అదిరేలా కొట్టాడు రెండో యువకుడు అతన్ని. అంతే, అతను ఏమన్నాడో వినగానే రవళి భుజం మీద తలం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది వర్ష. తను ఓ జంతువులా అందరికీ చర్చనీయాంశంగా మారడంతో ఆమె కుచించుకుపోతోంది సిగ్గుతో. కొన్ని డజన్ల కళ్ళు తనని చూపులతో తడిమేస్తున్న అవమాన భావం ఆమెలో. కొట్టుకుంటున్న ఇద్దరినీ ఎవరో బలవంతంగా విడదీశారు. మొదటి యువకుడు బూతులు తిడుతూ ఫుట్ బోర్డు మీద నుంచి దూకేస్తూ అరిచాడు వల్గర్గా. బాంచత్, కిందకు దిగరా సాలా. గుండె లోతుల్లోంచి బొళ్ళున బద్దలైన అసురుభాండం ఏడుస్తున్న వర్షని ఓదార్చడం ఎలాగో అర్థం కాక వెర్రిగా చూస్తోంది రవళి. మరో రెండు నిమిషాల తర్వాత వచ్చింది వాళ్ళు దిగాల్సిన college bus stop. Split second. Bus దిగుతూ అప్రయత్నంగానే తనని రక్షించిన ఆ యువకుడి కోసం ఆమె కళ్ళు నిశ్శబ్దంగా వెతికాయి. అదే క్షణంలో వెనక్కి తిరిగాడతను. కన్నీటి పొరలతో కృతజ్ఞతగా చూస్తోన్న నల్లటి పెద్ద పెద్ద కళ్ళు రెప్ప వాల్చడం కూడా మరిచిపోయాడతను. అతను తననే చూస్తున్నాడని అర్థమవగానే ఆమె గుండెలు ఉద్వేగంతో వణికాయి. అతని గుండెల్లో చిన్న జరుకు, ఆమె ఎదలోతుల్లో జల్లుమన్న భావన. వంద గజాల తర్వాత మళ్లీ ఓరగా భుజం మీదుగా వెనక్కి చూసింది వర్ష, కర్చీఫ్తో కళ్ళను తుడుచుకుంటూ. ఆ కళ్ళు తేనె రంగులో మిలమిల మిణుగురుల్లా మెరుస్తోన్న అతని కళ్ళు తదేకంగా ఆమెనే గమనిస్తున్నాయి. హృదయం లయ తప్పుతుంటే వడివడిగా అడుగులు ముందుకు వేసింది వర్ష, చూపుల్ని బలవంతంగా విడదీసుకుంటూ. రాత్రి ఎనిమిది గంటలు. తండ్రి ఇంకా ఇంటికి చేరలేదు. ఏ పదో గంటకో గాని ఆయన రాడని ఆమెకి ఏళ్ల అనుభవం నేర్పింది. బాత్రూంలోకి వెళ్లి చేతుల్ని కడిగేసుకుని తువాల్తో తుడుచుకుని ఓ చుక్క కొబ్బరి నూనెని అరచేతుల మధ్య రుద్దుకుంది. రెండు చేతుల్ని దోసిలిగా చేసి మురిపెంగా చూసుకుంది హిమవర్ష. బంతాకు డిజైన్లో రెండు చేతులకి ఎర్రగా పండిన గోరింటాకు, తెల్లగా నాజూగ్గా ఉన్న అరచేతుల మీద ఎర్రని రంగవల్లి దిద్దినట్టు. తనివి తీరా రెండు చేతులతో మొహాన్ని కప్పుకున్న వర్ష తాకి తాకినట్టు పెదాల్ని దోసులతో స్పృశించింది. సరిగ్గా అప్పుడు గుర్తుకొచ్చిందామెకి, ఆ ఉదయం కాలేజీకి వెళుతున్నప్పుడు బస్సులో ఆ రౌడీ స్టూడెంట్ని కొట్టిన యువకుడు. ఆ సంఘటనతో బాటే దిగొస్తుంటే ఆఖరిసారిగా అతను చూసిన చూపు వెంటాడుతుందామెని. ఆ కళ్ళు తేనె రంగులో మిలమిల మిణుగురు పురుగుల్లా తళుక్కుమంటూ. మగాళ్లల్లో అంత చురుకైన కళ్ళని తన పద్దెనిమిదేళ్ల జీవితంలో ఎప్పుడూ చూడలేదు వర్ష. ఆ మాటకొస్తే జీవితంలో మొదటిసారిగా మరో మగాణ్ణి గురించిన ఆలోచన మనసులో మెదలడం అదే. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే అదేనేమో. కాలేజీకి వెళ్లే బస్సులో మర్నాడు వర్ష కళ్ళు అప్రయత్నంగానే అతని కోసం వెతికాయి. చివరి సీట్లో అతను కనిపించగానే ఆమె కళ్ళు పురివిప్పిన నెమల్లా మారిపోయాయి. ఆ పూట రవళి రాకపోవడంతో ఒక్కతే బస్సు దిగి కాలేజీ వైపు అడుగులు వేస్తోంది. తన వెనకే అతను బస్సు దిగాడని అర్థం కాగానే ఆమె గొంతు తడారిపోయింది. పంచేంద్రియాలు బాహ్యస్పర్శని కోల్పోయినట్టు హృదయపు లోతుల్లో సన్నటి వణుకు.
హలో, ఆమె పక్కగా నడుస్తూ పలకరించాడతను. హ హలో తడబడిందామె. మరేమీ మాట్లాడలేదతను. ముఖపరిచయం ఉన్న ఓ మనిషి మరో మనిషిని రోడ్డు మీద క్యాజువల్గా పలకరించినట్టు వెళ్ళిపోయాడు. సందుమలుపు తిరుగుతూ అతని కోసం ఓరగా చూసింది వర్ష. అతను కనిపించలేదు. కొద్దిగా ఆశాభంగం ఆమెలో. అతను మరికాస్త మాట్లాడితే ఏం పోయిందో అనే భావం ఆమె మనసు లోతుల్లోనే నిశ్శబ్దంగా నిక్షిప్తమైపోయింది. అది మొదలు కాలేజీ దారిలో కనబడినప్పుడల్లా హలో అనేవాడతను. మొదట్లో సంశయించిన కొద్ది రోజులకే జవాబుగా చిన్నగా నవ్వేదామె. చూపులు కలవడం, పొడిపొడి మాటలు, అవకాశం దొరికినప్పుడు మాట్లాడడం అన్నీ చాలా వేగంగానే జరిగిపోయాయి. ఓ సాయంత్రం వస్తుంటే అడిగాడతను, నెల రోజులైంది మీ పరిచయం జరిగి, ఇంతవరకు మీ పేరైనా చెప్పలేదు. మీరడిగారా? గడుసుగా చూసిందామె. ఇప్పుడు చెప్పొచ్చుగా? చిన్నగా నవ్వి చెప్పిందామె. నా పేరు వర్ష, హిమవర్ష. ఒక్క క్షణం ఆ పేరుని ఉచ్చరిస్తున్నట్టుగా అతని పెదాలు నిశ్శబ్దంగా కదిలాయి. చాలా మంచి పేరు. Thanks. మీ పేరు? మీ పేరంత పొయిటిక్ పేరు కాదులేండి నాది. బడాయిమాని చెప్పండి బాబు, చనువుగా అడిగిందామె. చెప్పాడతను. నా పేరు రాజ్, గురురాజ్ అంటూ. ఆ రాత్రి మంచం మీద పడుకుని చాలా సేపటిదాకా ఆలోచిస్తూ ఉండిపోయింది వర్ష. పద్దెనిమిదో ఏడు అప్పుడే వచ్చిందామెకి. ఆ వయసులో జీవితంలో బాగా దగ్గరగా వచ్చిన మొదటి మగవాడు గురురాజు. చాలా ఒంటరి జీవితం ఆమెది చిన్నప్పటి నుంచి. తల్లి పదో ఏడుకే చచ్చిపోయినా తండ్రి మరో పెళ్లి చేసుకోలేదు. చాలామంది భార్యపోయిన మగాళ్లలానే కూతురి భవిష్యత్తు కోసం త్యాగం చేస్తున్నాననుకున్న ఆయనకి ఒంటరితనపు వెలితి కొద్ది రోజుల్లోనే తెలిసొచ్చింది. ఫలితం తన ఏకాంతంలోకి బాటిల్ని తోడు తెచ్చుకున్నాడు. ఎక్కడో ప్రైవేట్ కంపెనీలో చేసే ఉద్యోగం, చాలీ చాలని జీతం. పార్ట్ టైంగా ఎల్ఐసి ఏజెన్సీ సంపాదించాడు ఎలాగో కష్టపడి. ఏడేళ్లు గడిచేసరికి అనామకుడు జానకిరామ్ కాస్త ఆ ఏరియాలో ఎల్ఐసి ఏజెంట్ జానకిరామ్గా మారిపోయాడు. కానీ ఏళ్లు గడిచినా భార్య పోయాక అతను తోడుగా తెచ్చుకున్న తాగుడు వ్యసనం మాత్రం వదలలేదు అతన్ని. సంపాదించిన దాంట్లో చాలా భాగం తాగుడికే సరిపోయేది. వయసొస్తోన్న ఆడపిల్ల ఇంట్లో ఉందనే బాధ, బాధ్యత పట్టనట్టు రోజులో చాలా భాగం బయటే గడిపేవాడు జానకిరామ్. దాంతో హిమవర్షకి జీవితంలో తను ఒంటరిదాన్ననే భావం ములులా గుచ్చేది. రెండు వాటాలున్న ఆ డాబా ఇల్లు తప్ప వాళ్ళకి వేరే ఆస్తిపాస్తులేమీ లేవు. ఆ ఇల్లు కూడా వర్ష తల్లికి ఆమె తండ్రి పెళ్లినాడు రాసిచ్చింది. రెండో వాటాలో కొత్తగా దిగారు రవళి వాళ్ళు. రవళి తండ్రి స్కూల్ మేస్టారు. మధ్యతరగతి జీవితమే వాళ్లది. పేదరికం బాధల్ని అనుభవిస్తోన్నా తను బాగా చదువుకుంటే జీవితం బాగుంటుందనే ఆలోచన వర్షలో తల్లిపోయిన దగ్గర నుంచి బలంగా పాతుకుపోయింది. అందుకే ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాసులో పాసైన వర్ష డిగ్రీలో చేరతానన్నప్పుడు కాదనలేదు జానకిరామ్. తన బలహీనత అతనికి తెలుసు. బోటాబోటీగా ఇంట్లో ఖర్చుకి తనిచ్చే డబ్బుతోనే వర్ష గుమ్మనంగా నెట్టుకొస్తోందని తెలుసు.
కానీ తెలిసిన తాగుడు మత్తుని వదిలేయలేని బలహీనత అతంది. రవళి తనతో బాటే డిగ్రీ చదివే స్టూడెంట్ అని తెలియగానే ఖాళీ అయిన పోర్షన్ని అద్దెకివ్వడానికి వెంటనే ఒప్పుకుంది వర్ష. అయితే రవళి ఆ ఇంట్లో ప్రవేశించడమే తన జీవితం ఊహించని మలుపులు తిరగడానికి కారణమవుతోందని వర్షకప్పట్లో తెలీదు. డిగ్రీ మొదటి రెండేళ్లు ఎలా గడిచిపోయాయో కూడా వర్షకి తెలీదు. ఈ రెండేళ్ల కాలంలో గురురాజు పూర్తిగా ఆమె మనసులో చోటు చేసుకున్నాడు ఓ బాయ్ ఫ్రెండ్గా. తరచూ ఇంటికొచ్చేవాడతను. జానకిరామ్కి కూడా గురురాజు బుద్ధిమంతుళ్లా కనిపించడంతో పెద్దగా అభ్యంతర పెట్టలేదతను. వర్ష దగ్గర ఎప్పుడూ చనువు తీసుకోలేదతను. ఎప్పుడూ ఏదో ఓ కొత్త నవలతో కనిపించేవాడు రాజు. కనీసం నవలల్ని అద్దెకు తెచ్చుకోవడానికి కూడా ఇంట్లో వాళ్ళు డబ్బులిచ్చే స్థితిలో లేని స్నేహితురాళ్ళిద్దరూ పోటీపడి చదివేవాళ్లు నవలల్ని. అయితే కేవలం నవలల్ని చదవడంలోనే కాదు, గురురాజు మీద ఇష్టం పెంచుకోవడంలోనూ రవళి తనతో పోటీ పడుతోందని వర్ష ఏమాత్రం గ్రహించలేకపోయింది. ఫలితం సాయంత్రం ఆరు గంటలు. వర్ష బజారుకెళ్ళింది కూరలు కొనుక్కు రావడానికి. తాళం వేసున్న పోర్షన్ని చూసి సైకిల్ దిగిన గురురాజ్ భారంగా నిట్టూర్చాడు. అతని దినచర్యలో ప్రతిరోజు అదో తప్పనిసరి అలవాటుగా మారిపోయింది రెండేళ్లుగా. క్రమం తప్పకుండా నల్లకుంటలో ఉన్న తమ ఇంటి నుంచి సైకిల్ తొక్కుకుంటూ అంబర్పేటలో ఉన్న వర్షింటికి వచ్చేవాడతను. ప్రతిరోజు తన కోసం వచ్చే గురురాజు పట్ల సహజంగానే వర్ష అభిమానం రెట్టింపైంది. కానీ ఇన్నాళ్లలోనూ అదే మొదటిసారి అతను వచ్చేసరికి ఆమె లేకపోవడం. కొద్దిగా చీకటి పడింది అప్పటికే. వెనక్కి తిరగబోతుంటే వెనక నుంచి ఎవరో పిలిచినట్టు వినిపించి ఆగాడతను. గేటు దగ్గరగా వస్తోంది రవళి. ఏం రాజ్, వర్షలేదని వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి వెళ్ళింది? చెప్తా, వీధిలో నిలబడి ఏం మాటలు, లోపలికి రా. సైకిల్ని గోడకు ఒరిగేలా ఉంచి ఆమె వెనకే లోపలికి నడిచాడు గురురాజు. వరుసగా రైలు పెట్టెల్లా ఉన్న మూడు గదుల పోర్షనది. ముందు గదిలో కూర్చోబోతున్న అతన్ని వారిస్తూ మధ్య గదిలోకి తీసుకెళ్లింది రవళి. ఇంతకీ వర్ష? ఏం వర్ష లేకపోతే మా ఇంట్లో కాసేపు ఉండకూడదా? సూటిగా చూస్తూ అడిగింది రవళి. ఆ అడగడంలో ఓ విధమైన అధికారం, చనువు వినిపించి ఆశ్చర్యంగా తలెత్తాడతను. అతని కళ్ళలోకి చూస్తూ నవ్వింది రవళి మొత్తుగా. కాఫీ పెట్టిస్తాను, కూర్చోరాజు. ఇబ్బందిగా మంచం మీద కూర్చున్నాడతను. ఆ ఇంట్లో అది తప్ప కూర్చునేందుకు కుర్చీలు కూడా లేవు. అది కాదు అతన్ని మరింత ఇబ్బందికి గురిచేస్తోన్న ఫీలింగ్, ఇంట్లో ఆమె తప్ప ఎవరూ లేకపోవడం. అప్రయత్నంగానే అతని కళ్ళు మంచం దిండు మీద చదువుతూ బోర్లించి పెట్టిన వీక్లీ కేసు తిరిగాయి. చేత్తో అందుకున్నాడు క్యాజువల్గా. ఆమె చదువుతూ పెట్టేసిన పేజీ ఏదో అర్థమవగానే కొద్దిగా అనీజినెస్ చోటు చేసుకుంది అతనిలో. ఓ ప్రముఖ సెక్స్ స్పెషలిస్ట్ డాక్టర్ జవాబులిస్తోన్న దాంపత్య రహస్యాలు శీర్షికది. దాదాపు ఇరవై ఏళ్ల వయసులో ఉన్న గురురాజులో ఆ వయసులో ఉండే యువకుల్లో కనిపించే కోరికలు లేవని చెప్పలేం. కానీ మనిషిలోని ప్రవర్తనకి సగం పెరిగిన వాతావరణం, మరో సగం స్నేహితులు కారణం అవుతారు. హిమవర్ష సమక్షంలో అతనిలో ఎప్పుడూ సెక్సీ ఆలోచనలు చోటు చేసుకునేవి కావు.
దాన్ని కేవలం ప్రేమ అని చెప్పడం కూడా కష్టం. ఓ అద్భుతమైన అపురూపమైన పాలరాతి శిల్పం వర్ష అతని దృష్టిలో. అయితే ఆ శిల్పం తనదేనని, తనకే చెందాలనే బలీయమైన భావం మాత్రం మనసు లోతుల్లో ఉంది. కాఫీ. రవళి పిలుపుకి తలెత్తాడు రాజు. ఏంటి ఇది చదువుతున్నావా? ఆదోలా చూస్తూ నవ్వింది. కాఫీ గ్లాసుని అందించే నెపంతో ఆమె కావాలనే తన చేతిని వేళ్లతో స్పృశించినట్టు అనిపించింది అతనికి. మరీ పరాయి వాళ్ల తలదించుకుంటావేం? మంచం మీదే అతనికి కొద్ది దూరంలో కూర్చుందామె. దాదాపుగా అతన్ని తాకుతున్నట్టుగా మీద కొంగి దిండు పక్కనున్న వీక్లీని అందుకుంది రవళి. ఏంటలా చూస్తున్నావు? ఈసారి మరింతగా తడబడి చూపుల్ని గబాల్న మరచుకున్నాడతను. ఉద్వేగంతో అతని గుండె ఎగిసిపడుతోంది. అబ్బో, ఎన్నాళ్ళు బుద్ధిమంతుడు అనుకున్నానే. ఆమె పెదాల్ని వంకరగా తిప్పి మాట్లాడడంలో కవ్వింపు స్పష్టంగా కనిపిస్తోంటే దొరికిపోయినట్టు గాబరాగా తలెత్తాడతను. వెళతాను గబాల్న లేచాడు రాజు. సరిగ్గా అదే క్షణంలో కరెంట్ ఆఫ్ అయింది. పవర్ కట్ కాదే, పక్కిళ్లలో లైట్లు కనిపిస్తున్నాయి ఆలోచిస్తున్నట్టుగా అంది రవళి. గుమ్మం దాటబోతున్న రాజ్ ఆగాడు క్షణంపాటు. రాజ్, మా ఇంట్లోనే కరెంట్ లేదంటే ఫ్యూజ్ పోయిందేమో, ఓసారి చూడరాదు. తప్పనిసరిగా లోపలికొచ్చాడు రాజు. మధ్యగదిలో ఓ మూలగా ఉంది కరెంటు సబ్ మీటర్. ఇదిగో స్టూలు తీసుకొచ్చి మీటర్ కిందిగా వేస్తూ అంది. నేను అగ్గిపెట్టి ముట్టిస్తాను, ఆ వెలుతురులో చూడు. స్టూల్ మీద నిలబడ్డాడు రాజు. పూర్తిగా చీకటి పడిందప్పటికే. సాకెట్లోంచి ఫ్యూజుని బయటికి లాగాడు. ఆమె సర్రున అగ్గిపుల్లని గీయగానే ఫ్యూజ్ వైరు తెగిపోయి కనిపిస్తోంది స్పష్టంగా. ఫ్యూజ్ పోయింది, వైరు ముక్క ఏదైనా ఉందా? తెస్తానుండు. ఇదిగో వైరు. కుడి చేతిని పైకి లేపిందామె. వంగి అందుకోబోయే క్షణంలో ఆమె భుజం మీద నుంచి ఓణీ జారిపోయింది. తీసుకో. స్పృహలోకొస్తూ వైరుని బ్లేడ్ని అందుకున్నాడు రాజు. బలవంతంగా దృష్టిని మరల్చుకుంటూ వైరుని బ్లేడ్ని తీసుకుని ఎలక్ట్రిక్ వైరు ముక్క చివరున్న ప్లాస్టిక్ కవర్ని కోయబోయాడు. సరున అగ్గిపుల్ల గీసింది రవళి. ఆ కాస్త శబ్దానికే ఉలిక్కిపడ్డట్టు అతని కుడిచేయి వణికింది. ఎడమచేతి చూపుడు వేలు మీద కసుక్కున కోసింది పదునుగా ఉన్న బ్లేడు. బుస్సున పొంగింది రక్తం. అబ్బా, బాధగా మూలిగాడతను. ఏమైంది రాజ్? కంగారుగా తలని పైకెత్తింది రవళి. అతను జవాబు చెప్పబోయేంతలో స్టూల్ మీదకి అతన్ని ఒరుసుకుంటూ ఎక్కేసింది. వేలు తెగింది. తడబడ్డాడు రాజు. అంతే, ఏం జరిగిందో అతనికి అర్థమయ్యేలోగానే అమాంతం అతని చేతినందుకుని చూపుడు వేలిని తన నోట్లో పెట్టేసుకుంది రవళి. ఊహించని ఆమె చర్యకి పూర్తిగా స్థాణువైపోయాడతను. మసక చీకట్లో అతని పెదాలు వణికాయి. రవళి! రాజు మరింతగా హత్తుకుపోయిందామె. తనకేమైందో అర్థం చేసుకునేలోగానే రిఫ్లెక్స్ యాక్షన్లా అతని చేతులు ఆమె భుజాల చుట్టూ కదిలాయి. ఉద్రేకం, ఏకాంతం, చీకటి, తొలిసారిగా నిలువెల్లా తాకుతున్న కన్నెపిల్ల స్పర్శ, ఏం జరుగుతోందో తెలియని స్థితిలో రాజు నేనంటే ఇష్టం లేదు చెవి దగ్గరగా గుసగుసగా అందామె.
Raj, I love you, I too. అంతే. లవ్ అనే మాట చెవిన తాకిన మరుక్షణం మనసులోతుల్లో ఎక్కడో కంచి జుళిపించినట్టయింది అతనికి. క్షణాల్లో స్పృహలోకొచ్చాడు. రాగానే అర్థమైంది వివసత్వంలో తనెంత పిచ్చిగా ఎమోషనల్గా ప్రవర్తించింది. మరుక్షణం ఎవరో తరుముకొస్తున్నట్టు స్టూల్ మీద నుంచి ఒక జంప్ చేసి గబాల్న బయటికి పరిగెత్తి సైకిల్ తీసుకుని పారిపోయాడు. బయటకొచ్చే క్షణంలో తెరలు తెరలుగా నవ్వుతోన్న రవళి గొంతు మరింత షాక్కి గురిచేస్తోంది అతన్ని.